ప్రార్థన చేసుకుందాం. రాత్రికాల సమయాన కొద్ది నిమిషాలు నీ మాటలను తండ్రి కుటుంబంలో పంచుకుంటుండగా మీకు కావాల్సిన మాటలు, మీ కుటుంబాలకు అవసరమైన మాటలు అనుగ్రహించి మీ నామాన్ని మహిమపరచుకోండి. ఈ మాటలు చెప్తానని జ్ఞాపకం చేసుకోవాలి. కేవలం మీరు మాత్రమే కనబడుతూ ఈ సమాజానికి మమ్మల్ని మేము కనుమరుగు చేసుకుంటూ తండ్రి మీ పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మీ వాక్యాన్ని చెప్పుటకు కృప చూపమని తండ్రి ఇప్పటి వరకు తండ్రి పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరుచుకున్నందుకు మీకు వందనములు తెలియజేస్తూ మా ప్రభువు రక్షకుడైన క్రీస్తు వారి పేరిట ప్రార్థన సమర్పిస్తున్నాను మా కన్న తండ్రి. ఆమేన్. చేరి ఉన్న సంఘమైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట నా వందనములు తెలియజేస్తున్నానండి. గడిచిన దినం దేవుడు మనల్ని మన కుటుంబాల్ని ఎంతో కాచి కాపాడి తన కృపను వెల్లడి చేస్తూ 2021లో కూడా ప్రవేశించడానికి ఆయన కృప మన ఉందని చెప్పడానికి ఎంతో సంతోషిస్తూ మనమందరం దేవునికి మనందరి ద్వారా ఆయన నామానికి మహిమ గాక. ఆమేన్. కాబట్టి మరి ఈ సందర్భంలో మరి కుటుంబానికి అవసరమైన మాటలు, కుటుంబానికి లేదా కుటుంబంలో ఉన్నటువంటి యజమానులకు అవసరమైనటువంటి మాటలు చక్కగా ఆలోచిద్దాం. మరి ఈరోజు మరి పాంప్లెట్లలో చూసిన వాళ్ళు చూశారు, మరి స్త్రీ తన భర్త పట్ల ప్రవర్తన కలిగి ఉంటుంది అనే విషయాన్ని గురించి మనం ఆలోచిద్దాం. కాబట్టి ఈ సమయంలో ఆదికాండము 2వ అధ్యాయము, ఆదికాండము 2వ అధ్యాయము.